తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలకు కొదువే లేదు. ఎన్నో వేల ఏళ్ల నాటి అత్యంత పురాతన ఆలయాలు ఈ రాష్ట్రంలో చాలా కలవు. ఇక వీటిలో ఇప్పటికీ ఎవరూ కనిపెట్టని రహస్యాలతో కూడిన ఆలయాలు కూడా చాలానే ఉన్నాయి. వాటిలో బృహదీశ్వరాలయం ఒకటి. ఈ పురాతన శివాలయం తమిళనాడులోని thanjavur లో ఉంది. ఇది చాలా ప్రత్యేకమైనది. అందుకే దీనిని ఒక్కసారైనా సందర్శించాలని అంటారు. ఇంతకీ ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి, ఆలయంలో ఉన్న రహస్యం ఏమిటి అనేటటువంటి ఎన్నో సంగతులు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. సో మిస్ అవ్వకుండా ఈ వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ కొరకు తెచ్చేందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. కేవలం మీ సపోర్ట్ తో ఒక చిన్న లైక్ ఇవ్వండి చాలు. ఇక వీడియోలోకి వెళ్దామా? శివాలయమైన ఈ బృహదీశ్వరాలయాన్ని చోళ చక్రవర్తి మొదటి రాజరాజ కాలంలో నిర్మించారు. బృహదీశ్వరాలయంలో చోళ రాజవంశం శిల్పకళా వైభవం ఉట్టిపడుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో అధునాతనమైన ఇంజనీరింగ్ సాంకేతికతతో సహా అనేక అంశాలు కూడా కలవు. ఇది నిపుణులను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కారణం ఈ ఆలయం యొక్క నీడ కనిపించకపోవడం. అవును, మధ్యాహ్నం సమయంలో ఈ ఆలయం నీడ కనిపించదు, నీడ నేల మీద పడదు. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయాన్ని రెండు వందల పదహారు అడుగుల ఎత్తుతో పద్నాలుగు అంతస్తులుగా అష్టభుజాకారంలో నిర్మించారు. ఆలయ నిర్మాణంలో ముఖ్యంగా చెప్పుకోదగినది ఏమిటంటే ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఐరన్ గాని, బంకమట్టిని కానీ, సున్నపు రాయిని కానీ, ఇటుకను గాని వినియోగించలేదు. నిర్మాణంపై ఎలాంటి పూతను కూడా పూయలేదు. నేల నుండి పీఠాలు, గోపురం, శిఖరం, కలశం ఇలా అన్నిటినీ గ్రానైట్ రాయితోనే నిర్మించారు. రాయి సాంద్రత, బరువును బట్టి ఒకదానిపై మరొక గ్రానైట్ రాయిని పేర్చి నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఇలా దేవాలయ నిర్మాణం మొత్తం గ్రానైట్ రాయితోనే జరిగింది. ఇందులో మరో గొప్ప విషయం ఏమిటంటే ఆలయం మొత్తం గ్రానైట్ రాయితోనే నిర్మించబడింది అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ ఆలయం చుట్టుప్రక్కల వంద కిలోమీటర్లకు పైగా ఎక్కడా కూడా గ్రానైట్ గనులు మనకు కనిపించవు. అంటే ఎక్కడో ఉన్న గ్రానైట్ రాళ్లను ఇక్కడికి తరలించి వాటితో ఈ ఆలయాన్ని పూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఈ ఆలయపు గోపురం పైభాగాన ఇరవై ఐదు అడుగుల ఏకశిలా కలశం ఉంది. ఈ శిలా కలశం బరువు ఎనభై ఒక్క టన్నులకు పైమాటగానే చెప్పుకోవచ్చు. ఇది ఒకే ఒక్క నల్ల రాతితో నిర్మించబడింది. ఆలయానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సారపల్లం అనే గ్రామం నుంచి ఆలయ గోపురం ఎత్తు వరకు ఏటవాలుగా ఇసుక తిన్నెలను ఏర్పరిచి ఆ మార్గం గుండా కలశాన్ని గోపురం మీదికి చేర్చారట. ఏకశిలా శలకం రెండు వైపులా రెండు అందమైన నంది విగ్రహాలు జీవకళ ఉట్టిపడుతూ దర్శనమిస్తూ ఉంటాయి. గోపురానికి దక్షిణ దిక్కున గణేశుడు, బోలాశంకరుడు వంటి శిల్పమూర్తులుండగా ఉత్తర దిక్కున వీరభద్రుడు, అర్ధనారీశ్వరుని విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఈ గోపురాన్ని దక్షిణ మేరుగా కూడా అభివర్ణిస్తాము.
మధ్యాహ్న సమయంలో గుడి నీడ కనిపించదు. ఇది ప్రకృతి మర్మమా, ఆనాటి నిపుణుల టాలెంటో తెలియదు, కానీ ఈ రహస్యం ఇప్పటి వరకు అంతు చిక్కటం లేదు. ఇక ఇది ప్రపంచంలోని ఎత్తైన దేవాలయాలలో ఒకటిగా అభివర్ణించవచ్చు. మధ్యాహ్నం సమయంలో ఆలయం నీడ నేలపై పడదు. ఏడాదిలో ఏ సమయంలోనైనా మధ్యాహ్న సమయంలో నీడ నేలపై పడని విధంగా ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపంలో ప్రతిష్ఠించిన నంది విగ్రహం భారతదేశంలో ఉన్న రెండవ అతిపెద్ద విగ్రహం. పన్నెండు అడుగుల ఎత్తుతో పంతొమ్మిదికి పైగా అడుగుల వెడల్పుతో ఉన్న ఈ బృహత్ నంది తన గంభీరమైన చూపులతో జీవకళ ఉట్టిపడుతూ భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ మహానంది బరువు ఇరవై ఐదు టన్నులకు పైచిలుకు అని చెప్పవచ్చు. ఈ దేవాలయ ప్రాంగణం నూట యాభై రెండు మీటర్లకు పైగా పొడవుతో డెబ్బై ఆరు మీటర్లకు పైగా వెడల్పుతో సువిశాలంగా ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్ అయిన శివమూర్తి లింగాకారంలో పన్నెండు అడుగుల ఎత్తుతో శోభిల్లుతూ ఉంటాడు. ఈ స్వామిని బృహదీశ్వరుడు అని, ఆడవల్లన్ అని వివిధ నామాలతో పిలుస్తూ ఉంటారు. thanjavur వెళ్ళిన వారు తప్పకుండా సందర్శించుకోదగ్గ తీర్థం ఏదైనా ఉంది అంటే అది బృహదీశుని దేవాలయం అని చెప్పవచ్చు. సాధారణంగా ఆలయాల్లో విదేశీ వ్యక్తుల విగ్రహాలు ఉండవు. కానీ తమిళనాడులోని thanjavur లో ఉన్న బృహదీశ్వర దేవాలయం గోడలపై చెక్కిన శిల్పాల్లో ఒక విదేశీయుని ప్రతిమ కూడా ఉంటుంది. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన ఈ దేవాలయాన్ని చోళ చక్రవర్తి అయిన మొదటి రాజరాజన్ క్రీస్తు శకం ఒక వెయ్యి పదిలో నిర్మించారు. ఈ ఆలయం నిర్మాణ నైపుణ్యంతో అందమైన రాతి శిల్పాలతో ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంటుంది. అలాగే ఇది అనేక రహస్యాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ ప్రాంగణం దాదాపు పర్లాంగు దూరం ఉంటుంది. అంటే చాలా సువిశాలంగా ఉంటుంది. మనం మాట్లాడుకునే శబ్దాలు మళ్ళీ ప్రతిధ్వనించవు. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని కట్టారు. ఇక ఆలయం లోపల అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలు కొన్ని thanjavur లో ఉన్న కొన్ని ఆలయాలకు దారి తీస్తే, కొన్ని మాత్రం మరణానికి దారి తీసే గోతులు కలిగి ఉన్నాయని ఈ మార్గాలను మూసివేయడం జరిగింది. అయితే ఇప్పటి టెక్నాలజీకి అంతుపట్టని విషయం ఏమిటంటే ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మీటర్ల కంటే తక్కువ సైజులో వంపుతో కూడిన రంధ్రాలు కనిపించడం. అవి అలా ఎందుకు పెట్టారు అనేది ఇప్పటికీ మిస్టరీనే. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ జాబితాలో చేరింది. వెయ్యి సంవత్సరాలకు పైగా నిర్మించబడిన ఆలయాలు దాదాపు పాడైపోయిన స్థితిలో ఉంటాయి. అయితే ఈ ఆలయం మాత్రం అత్యద్భుతంగా కొత్తగా నిర్మించినట్లుగా ఇప్పటికీ కనిపిస్తూ ఉండటం విశేషం.
రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చిన్నదైనప్పటికీ అందులోని శిల్పకళా రీతుల వంటి వాటిలో రెండిటి మధ్య పెద్ద తేడా ఏమీ లేదు. ఇతడు తన తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగా నది వరకు విస్తరించాడని, అందుకే ఆ ప్రాంతాన్ని గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్లుగా చరిత్ర ఆధారాలు మనకున్నాయి. ఈ ఆలయం thanjavur లోని బృహదీశ్వరాలయం కంటే విశాలమైనది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించడం జరిగింది. ఆలయంలోని శిల్పకళా రూపాలు చోళుల శిల్పకళా రీతికి దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం, గర్భగుడిలోని పదమూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, అరవై అడుగుల విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికే ప్రత్యేక ఆకర్షణ అని చెప్పవచ్చు. అంతేకాక ఆలయ గోపురంపై రాజేంద్ర చోళుడు శివ పార్వతుల ఆధ్వర్యంలో పట్టాభిషక్తుడవుతున్నట్లుగా ఒక శిల్పం ఉంటుంది. భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలు, ఇలా అనేక శిల్పకళా రీతులు ఈ ఆలయ శోభను ఇనుమడిస్తున్నాయి. రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఒకప్పుడు ఇంతటి సువిశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువైన ఈ ప్రదేశం ఇప్పుడు ఒక కుగ్రామం మాత్రమే. ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు కూడా అంతుపట్టడం లేదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇప్పటికీ తవ్వకాలలో అనేక శిల్పాలు బయటపడుతూ ఆనాటి వైభవాన్ని ఈనాటికి చాటి చెబుతూనే ఉన్నాయి. అయితే ఈ బృహదీశ్వర ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల్లో చోటును సంపాదించుకుంది. ఈ బృహదీశ్వర ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో సుమారు వెయ్యి సంవత్సరాలకు పైగానే దీని నిర్మాణం జరిగినట్లు తెలుస్తోంది. ఇది ద్రవిడ నిర్మాణ శైలిలో ఉంది. ఆలయ సముదాయంలో ఎత్తైన గోపురాలు, భారీ బురుజులతో సహా అనేక దేవాలయాలు ఇక్కడ కలవు. ఇందులో శివుడు, పార్వతి, గణేశుడు, కార్తికేయ దేవాలయాలు కూడా ఉన్నాయి.